ఏం చేస్తున్నా? ముగ్గులు. హాయ్ చెప్పు.
Hi hi.
అట్లే అమ్మవారికి పక్కకు కొంచెం. బాగా వచ్చింది. ఫస్ట్ టైం అమ్మాయి బాగా వేసింది. ఏం చేస్తున్నా?
Hi, hello all, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాని. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే ఈరోజు మాకు కాలేజీలో సెలవు ఇచ్చేసారండి, కౌంటింగ్ డే అని. సో ఈరోజు టిఫిన్ కింద నేను ఏం చేస్తున్నాను మీకు చూపించేస్తున్నా, చూసేయండి సరేనా?
సో అయితే ఇక్కడ చూశారు కదండి నేనేం పెట్టానో, ఇదైతే బచ్చల కూర అండి. ఇంట్లో వెనక మొక్కలు ఉన్నాయి కదా, అప్పుడు నేను బచ్చలి వేరు ఉంటే అది నాటానండి. అది ఆకులు వస్తూ ఉన్నాయి. ఇంకా నేను టిఫిన్లో యాడ్ చేద్దామని ఈ ఆకుల్ని కొన్ని కోసానండి. సో కొన్ని ఆకులతో ఏం చేస్తావమ్మా అంటారు కదా, మీరు ఏం చేస్తానో చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. దీన్ని అయితే పేస్ట్ చేస్తాను, మిక్సీలో కాకుండా రోట్లో దంచుతానండి. దేనిలోకైనా యూస్ చేస్తా అంటారు అని చెప్పా కదా, దేనిలోకి యూస్ చేస్తావమ్మా అని అడుగుతారేమో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పా కదండి ఇందాక, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నేను దేనిలో యాడ్ చేస్తాను, అసలు ఏం చేయబోతున్నానో. సో మనం దీన్ని అయితే ఫస్ట్ మెత్తగా నూరుకుందామండి. దీన్ని ముందుగానే నేను ఆకుల్ని వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇక ఇలా నూరడం వల్ల అంటే చాలా అంటే చాలా లాభం అండి మనం రోట్లు నూరుకోవడం. ఎందుకంటే ఇదివరకు చెప్తూ ఉంటారు కదా, రోటి పచ్చడైనా రోటి పిండి అయినా బాగుంటాయి, టేస్ట్ వస్తాయి అంటారు కదా. సో ఆ టేస్ట్ లెవెలే వేరు కదండి. సో ఇప్పుడు నాకైతే హాలిడే ఇచ్చారు ఈరోజు, ఏం చేస్తాం ఇంట్లో ఉండి. సో ఇంక నేను ఇట్లా చేసుకుంటూ ఉన్నాను.
మీరు ఇప్పుడు దీన్ని దేనికి అనుకుంటున్నారా? చెప్తానండి ఎందుకు అనుకుంటున్నాను అని. ఏం లేదండి, ఉత్తి చపాతీ డైలీ తినలేం కదా, బోర్ కొట్టిద్ది కదా. డైలీ అంటే డైలీ ఇంట్లో ఏం చేయట్లేదు. ఉత్తి చపాతీ తినలేనప్పుడు మనం నార్మల్గా పిండి యాడ్ చేసి చపాతీ తినలేనప్పుడు అండి, ఇలాగా ఆకులు కానీ క్యారెట్ బీట్రూట్ కానీ యాడ్ చేసుకొని తింటే చాలా మంచిదండి. అప్పుడు మనం పోషకాలతో కూడిన చపాతీని తింటున్నాం కదా, సో అది మనకి బాగా ఫేవర్ చేస్తుంది. సో అందుకని నేను బచ్చలి ఆకు నాకు అందుబాటులో అయితే ఈ బచ్చలి ఆకుకూరలు ఉన్నాయి. సో అందుకని నేను ఇంకా ఇవి యాడ్ చేసేసి పేస్ట్ చేసేసి చేస్తున్నాను. ఇలా ఆకుకూరలు కానీ క్యారెట్ బీట్రూట్ కానీ ఉంటే తురుము లేదా జ్యూస్లా వేసుకోవచ్చండి. నాకు ఇది అందుబాటులో ఉంది కాబట్టి ఇది వేసుకున్నాను. ఇంకా మనం వీటిని యాడ్ చేసేసి చపాతీ పిండిలో కలిపేసేసి ఇలాగా టేస్టీ టేస్టీగా తినచ్చండి. మనకి బాడీకి విటమిన్స్ కూడా అందుతాయి ఇలా చేసుకోవడం వల్ల. చిన్నపిల్లలు ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటారు కదా, ఇలా వాళ్ళ చపాతీలో ఇలా కలిపేసి పెట్టినా తింటారండి ఈజీగా. వాళ్ళకి తెలియదు కదా కలిపి పెట్టామని. ఇలాగా ఆకుకూరలు పోషకాలు అందేవి వాళ్ళకి ఇలాగా కలిపి పెడితే తింటారండి చక్కగా. అప్పుడు వాళ్ళకి విటమిన్స్ అందుతాయి కదా. సో మీకు ఏది అందుబాటులో ఉంటే అది యాడ్ చేసుకోవచ్చండి. నూరడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. రోట్లో ఏమన్నా అమ్మ నూరు అంటే అమ్మ నార్మల్ మిక్సీ అంటే చూతారు కదా, ఏదన్నా చేయమంటే నేను రోట్లో నూరుతా అంటానండి. సో మనం ఉన్న ఈ బిజీ టైంలో రోట్లో నూరడం కుదరదు కదా, మిక్సీ వేసేస్తాం ఏదైనా సరేనండి. సో మనకు కుదిరినప్పుడు ఇలా చేసుకోవడం వలన మన బాడీ కూడా మనకు తెలియకుండా ఎక్సర్సైజ్ అవుతుందండి. సో రోలునైతే మనం ఇలాగా యూస్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోవాలంట అండి. ఆ తర్వాత అంటే వాష్ చేయకుండా అలానే ఉంచకూడదు అంట. సో పెద్దవాళ్ళు అయితే ఓకేనండి, నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం, నాలాగా ఉండే వాళ్ళ కోసం చెబుతున్నానండి నేను ఇదంతా. ఇదంతా మాకెందుకమ్మా తెలుసేమో అంటారు కదా, సో తెలియని వాళ్ళ వరకు చెప్తున్నానండి ఇలాగా.
ఇందాక నేను ప్రిపేర్ చేశాను చపాతీ అని, ఇదిగోండి గోధుమ పిండి వేసా. సో దీంట్లో నేను 2 ఇది మిల్లెట్స్ పౌడర్ అండి, సో దాన్ని యాడ్ చేస్తున్నా. ఇది కూడా మంచిదే కదా, సో దాన్ని కూడా టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను నేను. సో మిల్లెట్స్ పౌడర్ గురించి తెలియాలంటే మీరు నాకు కామెంట్లో చెప్పండి, అప్పుడు పెడతా. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో దాన్ని కూడా మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కాదు, ఉప్పు కలుపుకున్నాక, సాల్ట్ కలిపినాక యాడ్ చేసుకుందాం. సో సాల్ట్ తగినంత మిక్స్ చేసేసుకొని సాల్ట్తో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో చపాతీ ఇంకా టేస్ట్ రావాలంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాచిన పాలు కానీ పచ్చి పాలు కానీ, లేదంటే ఆయిల్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో నేను వాటర్ చెప్పాగా వాటర్ యాడ్ చేస్తామని, సో వాటర్ అయితే యాడ్ చేసి దీన్ని బాగా కలిపేసాను. ఇప్పుడు మనం దీంట్లో పోసేసుకుందాం. పోసేసుకొని మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత వాటర్ కలుపుకుందామండి.
కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. లేదు, పొద్దున్నే లేచి రెడీ అవ్వాలి.
ఇలా ఇలా కరిపి కదండి. చెప్పింది అన్నాడు. అది అదే అడుమ్మని అడుగుతాడు.
మళ్ళీ కరెక్ట్ టైం టిఫిన్ పెట్టకపోతే అని పెడతాడండి, అలుగుతాడు.
అది మళ్ళీ తినేది పెట్టేది ఉంది ఒకటి రెండే, మళ్ళీ మళ్ళీ ఎక్కువ తినడు. ఏం చేస్తున్నావు దేవి? చపాతీ చేస్తున్నావా? ఏంది దాంట్లో ఏందో కనపడుతున్నాయి? ఏమేసా? పచ్చ పచ్చకుంటుంది ఏంది లైట్గా?
బచ్చల కూర ఆకులు ఉంటే అవి తీసుకొచ్చి వేసా, నూరి రుబ్బి. మంచిది కదా. ఇంట్లో క్యారెట్ బీట్రూట్ ఎటులు వేద్దామంటే ఖాళీ ఇంటికాడ సెలవేగా, ఖాళీ ఉన్నప్పుడల్లా చెయ్యాలిగా బద్దకించకుండా.
సరే. అందుకని మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా? ఏ పని అంతా అసలు నీదేనా? నువ్వే చేస్తావా? హాయ్ చెప్పు.
బోలో హాయ్ డాడ్.
హాయ్. నీళ్ళు పోసుకున్నాయింది, నీళ్ళు పోసుకున్నాయింది.
ఆయనకు అర్థమైద్దా నీళ్ళు పోసుకున్నాను అంటే?
ఇంటికాడేకా నిరమ్మ వదిలినట్లేదు ఆయనకి. నీళ్ళు పోసుకున్నా కూడా
కాదు, ఆయన మీద చెప్పాం కదా,
అలిగాడా?
అర్థమైంది.
అంత.
సో అంతా మిక్స్ అయిపోయింది. ఇదైతే బాగా ఇలాగా చేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఇలా దీన్ని మనం ఇసురు కొట్టాలండి. ఎలా అంటే ఇలాగా ఇలా ఇలా అన్న వల్ల మెత్తగా అయితే ఇంకా ఈ కలిపిన మిశ్రమాన్ని మనం ఒక పక్కన పెట్టేసి దీనికి మరి కావాలి కదా నంచింగ్ పిక్క చట్నీలు అండి కావాలిగా. సో పల్లి చట్నీ అది రెడీ చేసేసుకుందాం. ఇది పక్కన నానబెట్టుకుంటే అండి మెత్తగా వస్తే సాఫ్ట్గా బాగుండిద్ది. సో ఇలా అయింది పిండి మాత్రం. సో ఇంక దీన్ని మన పక్కన పెట్టేస్తాం. ఔషధాలు కలిగిన చపాతీ పిండి.
సో పొయ్యి వెలిగించేసాం. ఆయిల్ అయితే ఏం వేయట్లేదు, పుల్కా టైప్లో, ఎందుకంటే చట్నీలో ఆయిల్ ఉంది. దీంట్లో లైట్గా పిండి కలిపేటప్పుడు ఒక చుక్క వేసాను. సో ఆయిల్ అయితే యూస్ చేయట్లేదు, యూస్ చేయకపోవడం మంచిది కదండి. సో అందుకే యూస్ చేయట్లేదు నేను.
సో పల్లీ చట్నీ, వేడి వేడి పుల్కా మెత్తగా చూద్దాం. అవన్నీ కలిపా కదా, టేస్ట్ ఎలా ఉంది చూసి చెప్తా. బాగుందండి. వేడిగా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఇంకా ఇలాగైతే చేసుకొని తినచ్చు అనమాట. సో కూర అయితే ఉల్లిపాయ, కోడిగుడ్డు ఉల్లిపాయ పులుసు. సో ఇలా చేసేసాను నేను. సో చూడాలండి టేస్ట్ ఎలా ఉందో. ఇంటికాడ కూర్చొని ఏం పని లేక వంట అంతా నేనే చేసుకుంటున్నా, ఎలా వండిద్దో. సో తినడానికి వెళ్తున్నా, ఇంకా అన్నీ సేపు పెట్టుకోవాలి కదా, తినడానికి రెడీగా పెట్టేసుకుంటున్నా. కొత్తగా పెట్టిన ఆవకాయ ఉంది కదా, సో అది కూడా తినాలి కదా, సో అది కూడా అన్నం దగ్గర పెట్టుకు అండ్ రైస్. ఇంకోటి తినడానికి అన్నీ పెట్టేసుకున్నాము. ఇక్కడైతే నేను నాన్న తింటున్నామండి అన్నం. మా అమ్మ మా అన్న తర్వాత తింటారంట. సో మాకు ఆకలి అవుతుందని మేము తినేస్తున్నాం. నా గిన్నె మా డాడీ పల్లెం అది. తిందాము.
ఏమిటి దేవి, కోడిగుడ్డు కూర ఉండేవా పులుసు? ఇలా వంట అంతా మా అమ్మాయే చేసిందండి. పర్వాలా.
బా కష్టజీవి అండి, తెగ కష్టపడిపోయి
పొద్దున పొద్దునేమో చపాతీ కూర
తెగ కష్టపడిపోయి ఈ రోజు అయితే టిఫిన్ చపాతీ చేసుకోనేసి.
చేసేదా?
అబ్బా నా కష్టం మామూలు కష్టం కాదు, చెమట వచ్చిన కష్టం.
ఇప్పుడేమో పాప
చపాతి, ఇప్పుడేమో కూర, ఎన్ని ఎవడేం చేస్తాడా?
రోజు అమ్మ చేసి పెడతలేదా?
అమ్మ అంటే ఒక బాధ్యత.
కూతురు అంటే ఒక బాధ్యత కూడా ఉంది. ఏమో కూతురు, నాకు ఆకలి అవ్వట్లేదు, అబ్బాయి నేను తర్వాత తింటాను.
తిన్నాను, మళ్ళీ పెడతా. నాకు ఇది ఉంది, ఎంత కూర వేసా గిన్నె ఇది.
కలుపు. ఏ ఫ్రెండ్స్ కనుక అన్నం పువ్వు పెడుతున్నాడు. ఎడంత కూర
అయ్యా
బాగుందా?
లో
బాగుందా కూర? కూర బాగుందా?
చెప్పడు ఆయన, అన్ని బాగుంది బాగుంది. కోడిగుడ్డు పులుసు. సో ఎలా చేశాను నేనే చెప్తాను. కర్రీ అయితే సూపర్గా ఉంది, చాలా బాగానే చేశాను నేనండి. ఇంక ఈ రోజుకి అయితే నేనైతే ఇంకా అన్నం తింటా ఉంటాను ఇలాగా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.